మాతా దేవాలయం బోనాలు, ఆది పరాశక్తి బోనాలు నస్పూర్లో ఇంత ఘనంగా ఈరోజు బోనాలు జరుపుకుంటున్నారు.
రామ్నగర్, రామ్నగర్ సార్.
బోనాలు పండుగ తెలంగాణ ప్రజలకు ఒక విశేషమైన పండుగ. అందరు కూడా ఈ బోనాలు పండుగలలో మహిళలందరూ కూడా మంచిగా బోనం ఎత్తుకొని ఇక్కడికి వచ్చి ఆలయంలో పూజ చేసుకొని వారు దేవునికి ఈసారి మంచిగా వానలు పడాలి, వర్షాలు పడినప్పుడు రైతులు బాగుంటారు, రాష్ట్రం బాగుంటుంది, ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి అందరు కూడా కలిసి మెలిసి అందరి కులాల వారిగా మతాల వారిగా అందరు కూడా కలిసి బోనాలు చేసుకుంటారు. నిన్న కూడా హైదరాబాద్లో లష్కర్ బోనాలలో కూడా అన్ని చోట్ల కూడా చాలా బహిరంగ బోనాలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ మన నస్పూర్ మంచిర్యాల డిస్టిక్లో అన్ని చోట్ల కూడా బోనాలు జరుపుకుంటూ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున బయటకు వచ్చి వారు ఇది మా పండుగ అని చెప్పి బోనాలు అందరూ కూడా చేసుకుంటుంటారు. ఈ విజయవంతం చేసుకున్నందుకు ప్రజలందరికీ కూడా నమస్కారం.